Hi friends, welcome to Tunku kitchens and vlogs. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకునే gokarkaya fry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ గోకరకాయని ఇలా లైట్గా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఫస్టే ఉడకబెట్టి పెట్టుకుంటే మన కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులోనే దీనికి సరిపడంత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. దాని తర్వాత ఇందులో ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైకి ఇక్కడ ఉల్లిగడ్డలు చాలా వేసుకుంటేనే బాగుంటుంది, అదే మనకు గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అల్లం పేస్ట్ వల్ల ఓన్లీ వెల్లుల్లి వేస్తున్నాను. దంచి కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని అట్లనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందు మనం ఉడకబెట్టుకున్నాం కదా గోకరకాయను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కట్ చేసుకొని ఒక టమాటా వేసుకోవాలి. టమాటా కూడా ఉడికేంత వరకు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ ఏం వేయకూడదు, ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి మొత్తం కూడా. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత చూస్తే టమాటా కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో ఒక పావు టీ స్పూను ధనియాల పొడి వేసుకొని అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయింది gokarkaya fry. ఇలా చేసుకొని చపాతీలోకి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching.